Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం కలికిరి మార్కెట్లో ఈరోజు టాప్ టమోటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి మూడో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇంక ఇక్కడ కలికిరి మార్కెట్లో అయితే పదిహేను కేజీల బాక్సులు ఉంటాయి. ఇంకా ధరల విషయానికి వస్తే డెబ్బై రూపాయల నుంచి నాలుగు వందల డెబ్బై రూపాయల దాకా కొనసాగుతుంది కలికిరి మార్కెట్లో పదిహేను కేజీల బాక్సు. అలాగే ఇంక యావరేజ్ మార్కెట్ వచ్చేసి రెండు వందల రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల దాకా పడుతుంది. Two hundred rupees to four hundred rupees దాకా పడుతుంది కలికిరి మార్కెట్లో. ఎక్కువగా అయితే ఈ ధరలే పలుకుతున్నాయి, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు. ఈరోజు స్టాక్ అనేది ఎక్కువగా రావటం వల్ల ధర అనేది కొంచెం తక్కువగానే మెయింటైన్ అవుతుంది. చూడాలి మరి మిగతా మార్కెట్లో ఈరోజు టాప్ ధర ఎంత వెళ్ళిద్ది అనేది. ప్రస్తుతానికైతే కలికిరి అయితే నాలుగు వందల డెబ్బై రూపాయలు టాప్ ధర. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవ్వండి.